Shalom, good morning. దేవునికి మొక్కాలంటే కులగోత్రాలు అవసరమా? దేవునికి మ్రొక్కాలంటే కులగోత్రాలు అవసరమా అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్టు. హిందూ మతంలోనే పేరు, కులం, గోత్రం, మతం మొదలైన వాటిని పూజారికి చెప్పుకొని తమ ఇష్ట దైవాన్ని పూజించుకోవాలి, పూజ చేయించుకోవాలి. పూజారితో చెప్పుకోవాలి మన పేరు, గోత్రం, కులం ఇవన్నీ కూడా చెప్పాలి. చెప్పకపోతే దానికి రిజల్ట్ ఉండదు, దానివల్ల ఫలితం ఏమీ కూడా ఉండదు. పూజ చేయటమే కుదరదట వేద పండితులు చెప్తున్నారు. కానీ క్రైస్తవంలో అయితే వేరు చెప్పక్కర్లా, కులం చెప్పక్కర్లా, గోత్రం చెప్పక్కర్లా, అసలు నీ మతం ఏదో కూడా చెప్పక్కర్లా, మొదలైన వాటితో సంబంధం లేకుండా మధ్యవర్తిగా పూజారి కానీ, పాస్టర్ కానీ, ఫాదర్ కానీ, ప్రీస్ట్ కానీ, హై ప్రీస్ట్ కానీ అసలు అక్కర లేకుండా జీసస్ని అంటే యేసుక్రీస్తు వారిని మధ్యవర్తిగా చేసుకొని ఫాదర్ గాడ్ అంటే తండ్రి అయిన దేవుడైన యెహోవాని ప్రార్థిస్తే చాలు. కులం, మతం, గోత్రం మొదలైనవి ఇవన్నీ దేవుని చేరుకునే సాధనాలు కానే కాదు. ఒకవేళ ఇవన్నీ ఉండాలంటే అది ఫేక్ రిలిజియన్. అందుచేత దేవుడికి ఏం అక్కర్లేదు. ఇవన్నీ మనం పెట్టారు, వీళ్ళు పెట్టుకున్నారు. కులం, గోత్రం అంటే ఇవన్నీ కూడా ఇవేం అక్కర్లేదు అసలు ఆయనకి. నువ్వెవరివో ఆయనకి చెప్పుకుంటే, నీ అక్కరేంటో ఆయనకి చెప్పుకుంటే చాలు. అట్లా మధ్యవర్తి ఎవడ అక్కర్లా, పూజారి అక్కర్లేదు, పాస్టర్ అక్కర్లేదు, ప్రీస్ట్ అక్కర్లేదు, ఎవడ అక్కర్లా. నువ్వే డైరెక్ట్గా దేవుడితో చెప్పుకో, ఆయన నీ మొర ఆలకిస్తాడు, నీకు కావలసిన వాటిని అనుగ్రహిస్తాడు. అయితే ఆయనకు అనుకూలంగా నీవు జీవించాలి. ఆ విధంగా ప్రిపేర్ అయితే దేవుడు నిన్ను తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోమ్.